కాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం. నీవు చేసిన మేలులు తలచుకొందును అనుదినం.
వేదన
తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా, శోధన వేదన తీర్చిన యేసయ్యా, తల్లిలా తండ్రిలా కాచిన యేసయ్యా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా, ఇంతకాలం నీదు కృపలో కాచిన దేవా.
దేవునికి స్తోత్రం. ఈ దినాన్ని దేవుని యొక్క చిత్తాన్ని బట్టి 127, 128 కీర్తన చదువుకుందాం. మన మధ్యలో మీ సమ్మగా చదువుతారమ్మా? 127 కీర్తన, 128 చదువుతాం.
127వ కీర్తన. యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. యెహోవా పట్టణమును కాపాడిన యెడల దాని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికిచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయనిచ్చు బహుమానమే. యవ్వన కాలమందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు. వారితో తన అంబులు పొది నింపుకొనిన వాడు ధన్యుడు. అట్టివారు సిగ్గుపడక గుమ్మములో తమ విరోధులతో వాదించుదురు. 128. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడిచేవారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్లు నీ పిల్లలు ఒలివ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగ ఆశీర్వదింపబడును. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతా యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ఈ సమయంలో మన మధ్యలో వరలక్ష్మి గారు ప్రార్థన, మీ సందర్భంగా ప్రార్థన చేస్తారు. తర్వాత ఒక మాట చెప్పి ఈ యొక్క మరి దేవుని యొక్క సేవకుల నిమిత్తము మరి ప్రత్యేక రీతిలో మరి సంఘ బిడ్డలు మరి ఈ యొక్క యుఏఈ ప్రాంతంలో మరి దేవుడు మనకి ఇచ్చిన బలిపీఠంలో ఒక సాహసమైనటువంటి డేరాలో ఉన్నటువంటి సాహసమైనటువంటి మరి సాహసపు బిడ్డలు మరి దినాన్ని ప్రత్యేక రీతిలో ఈ యొక్క కూడికను ఏర్పాటు చేశారు కనుక మరి సేవకులకు ఉన్నటువంటి ప్రేమ ఆప్యాయతను బట్టి, దేవుని యొక్క మరి కృపను బట్టి, వారు చూపిస్తున్నటువంటి ఆధ్యాత్మికమైన ప్రేమను బట్టి వారు ఏర్పాటు చేసినటువంటి యొక్క బర్త్డే కార్యక్రమంలో పాల్గొనడానికి దేవుడు ఎంతగానో కృప చూపించాడు. కనుక ఈ సమయంలో ప్రార్థన చేసుకున్న తర్వాత ఈ యొక్క కేక్ని మనం కట్ చేసుకుని మరి దేవుని యొక్క సన్నిధానంలో మనం కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం ప్రార్థన చేద్దాం.
స్తోత్రం నాయన, స్తుతినైనా స్తుతినైనా, స్తోత్రం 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 నాయన. పరిశుద్ధ మహోన్నత మహాబలుడ యేసయ్య తండ్రి నాయన, వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. నాయన ఇద్దరు ముగ్గురు కూడి నీ నామాన్ని ఎక్కడైతే స్మరిస్తారో మధ్యలో ఉన్నాను నా తండ్రి, మా మధ్యలో నువ్వు ఉన్నావని మేము నమ్ముచున్నాము యేసయ్య తండ్రి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. దైవజనులందరినీ కాచి కాపాడి నాయన, వాళ్ళ కుటుంబాలు దీవించు, పరిచర్య దీవించు, బిడ్డలు దీవించు, ఆశీర్వదించి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడ సర్వోన్నతుడ సర్వాధికారి లోకరక్షకుడ యేసయ్య తండ్రి నాయన. అయితే తండ్రి నాయన మా దైవజనులు ఈ రోజు తండ్రి నాయన పుట్టినరోజు తండ్రి నాయన, నాయన ఘనముగా మర్యాదగా జరిగించుకో తండ్రి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం నాయన. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలా, ఎన్నో దీవెనకరంగా నడిపించుకోవాలి తండ్రి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం తండ్రి నాయన. యేసయ్య తండ్రి నాయన ఈ రోజు దయా కిరీటం ఇచ్చినందుకు వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను దేవా. యేసయ్య పరిశుద్ధుడా పరిశుద్ధుడా గొప్ప దేవుడా యేసయ్య తండ్రి నీకే వందనాలు తండ్రి నాయన. వచ్చిన బిడ్డలందరినీ దీవించు ఆశీర్వదించు నాయన. రావాల్సిన బిడ్డలు కూడా దీవించి రాజా ఆశీర్వదించయ్యా తండ్రి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటున్నాను తండ్రి నాయన. మా దైవజనులు ఏమైతే చెప్పుచున్నారు ఏమి గ్రహించుకున్న మనసు మాకు దయచేయమని అడుగుతున్నాను తండ్రి నాయన. వందనాలు స్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ దీనురాలు అల్పురాన్ని తండ్రి నన్ను నా కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకోమని చిన్న ప్రార్థన బంగారు పాదాల దగ్గర పెడుతూ నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
స్తోత్రం స్తోత్రం స్తోత్రం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడా, నీకు వందనములు. పరిశుద్ధుని నామానికి వందనాలు, లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాను నా రాజు నాయన యేసయ్య. గతించిన వారం నుంచి ఈ వారం వరకు నా ప్రభా, నా దేవా, నీ సజీవమైన రెక్కల కింద నా దేవా నన్ను మమ్మల్ని అందరినీ నా ప్రభా దాసి కాసి కాపాడినందుకు నీకే వందనములు స్తోత్రము నా తండ్రి. నాయన యేసయ్య, దీనురాని ప్రభు నా దీన ప్రార్థన పాదసన్నిధికి చేర్చుకోమని అడుగుచున్నాను నా తండ్రి. మేమైతే ఎందు నిమిత్తమైతే ఇలా కూడి ఉన్నాము నా ప్రభా, నువ్వు ఎరుగున్న దేవుడు అయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు నా దేవా. నాయన యేసయ్య నా ప్రభా నీకే స్తోత్రములు చెల్లించుకున్నాను నా ప్రభా. మరి అయ్యగారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. నూతన దయా కిరీటాన్ని దయచేసినందుకు నీకే వందనాలు స్తోత్రాలు నా ప్రభా. నాయన యేసయ్య నీకే స్తోత్రము. వారి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి నా ప్రభా. సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి, తల్లిదండ్రులు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
వచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభువా. మరి ఈ రోజు జరుగుతున్న ఆరాధనలో మీరే తోడు నీడగా ఉండి సహాయం దయచేయమని అడుగుచున్నాను నా ప్రభువా. నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటూ మీ చిన్న ప్రార్థన నీ పాద సన్నిధి చేర్చుకోమని యేసు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా తండ్రి. ఆమేన్.
కోట్లు కోట్లుగా ధనమున్నను
అది నీకు సాటి రాగలదా?
కోట్ల కోట్లుగా
ధనమున్నను అది నీకు సాటి రాగలదా?
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
ప్రభు సన్నిధానంలో యేసయ్య ప్రేమ పక్కనే ఎంత ధనమున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత వజ్రాలు ఉన్నా కూడా మరి ఆయన నామం పక్కనే ఏది కూడా పనికిరాదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈ సమయంలో మరి దేవుని యొక్క చిత్తాన్ని బట్టి మరి మన డేరాలో ఉన్నటువంటి మన సంఘ బిడ్డలు వారు చూపిస్తున్నటువంటి ప్రేమ ఆప్యాయతను బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరి దేవుని యొక్క సన్నిధానంలో మరి వారు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క తీయటి చల్లటి మృదువైనటువంటి కేకును బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. కానీ చూడడానికి బాహ్యంగా ఒక కేకు మనల్ని అందరినీ కంట్రోల్ చేసిందని అనుకుంటున్నాం, కానీ దీని వెనకాల చాలా దైవికమైనటువంటి ఆప్యాయత, ప్రేమ, అనురాగము మరి నిమగ్నమైనటువంటి పరిస్థితుల్లోని ఈ కార్యం చేయగలుగుతారండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి దీని వెనకాల ఎంత ప్రయాసం ఉంది, ఎంత ప్రేమ ఉంది, ఎంత మరి ఆప్యాయత ఉన్నదనేది ఈ యొక్క ఉదయకాల సమయంలో నేను చూస్తా ఉన్నాను. దేవునికి స్తోత్రం. మరి చర్చిలో అయితే సమయం సరిపోదని మరి దేవుని చిత్తాన్ని బట్టి ఈ రోజు మరి రాత్రికాల సమయంలో వెంకటరావు గారి యొక్క కుటుంబంలో ఆన్లైన్ ప్రేయర్లో మరి వాళ్ళు చూపించారు ప్రేమ ఆప్యాయతను బట్టి మరి ఇక్కడ డేరా ప్రాంతంలో మరి మన ప్రియ సహోదరులు బిడ్డలు చూపిస్తున్నటువంటి ప్రేమ ఆప్యాయతలను బట్టి నేను ప్రభుకి ఎంతగానో కృతజ్ఞతలునై ఉన్నాను. కనుక దేవుని యొక్క సన్నిధానంలో ఒక మాట మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. సంవత్సరములు దయా కిరీటములు ధరింపజేసేనని జాడల సారం జరుగుతున్న వాగ్దానము మరి మనందరి జీవితాల్లో నెరవేరును గాక. రెండో విషయాన్ని మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. బాగుగా పాలన చేయవారిని మరి బాగుగా పాలన చేయవారిని సన్మానించము, సన్మానానికి గ్రహీతలని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన రీతిగా దేవుని యొక్క సముఖంలో, దేవుని యొక్క ప్రేమలో, దేవుని యొక్క చిత్తంలో మరి కార్యక్రమాన్ని దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని మరి యొక్క కార్యక్రమాన్ని మనం నడిపించుకుందాం. మన మధ్యలో రూపకల ప్రార్థన చేస్తుంది. రూపకల ప్రార్థన చేసిన తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నడిపిద్దాం. దేవునికి స్తోత్రం.
ఎలాగొచ్చిందమ్మా? ఎక్కడి నుంచి?
ప్రార్థించండి.
ప్రార్థన చేస్తాం. స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా యేసురాజానికి వందనాలు, స్తుతులు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, ఉదయ కాలంలో ప్రభా ఇటు రీతిగా మేమందరం కూడిన ప్రభా, నేను స్తుతించడానికి, నేను ఘనపరచడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇదిగో ఎందు నిమిత్తమైతే ఇక్కడ కూడి ఉన్నాము నా ప్రభా, సమస్తం నువ్వు మాకంటే ముందుగా ఎరిగిన దేవుడు నా తండ్రి. నా ప్రభా, ఇదిగో ఈ రూములో ఉన్న ప్రతి ఒక్క బిడ్డ నా తండ్రి నీ పట్ల ఎంతగానో కృప చూపించి నా ప్రభా, ఇదిగో నిన్ను ఎంతగానో ప్రేమించిన ప్రభా, ఇదిగో సేవకుడు ప్రభా, ఇదిగో సేవకుడిని ఎంతగానో ప్రేమించిన తండ్రి నా ప్రభా ఏర్పాటు చేసిన నా ప్రభా ఈ ప్రార్థన బట్టి నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. ఇదిగో నీ సేవకుడు జ్ఞాపకం చేసుకుని గతించిన కాలం అంతా నువ్వు కాచి కాపాడిన ప్రభా, ఇదిగో నూతన సంవత్సరంలోకి నా ప్రభా అడుగు పెట్టాలని చూపిన కృపను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో నువ్వు ఇచ్చిన దయా కిరీటాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా తండ్రి గతించిన కాలము కంటే నా ప్రభా ఇదిగో నూతన సంవత్సరంలో బిడ్డని ఇంకా బహుగా దీవించి ఆశీర్వదించి మంచి ఆరోగ్యంతోను శక్తితోను బలంతోను ప్రభా, ఇదిగో సమయోచితమైన జ్ఞానంతోను నా ప్రభా, ఇదిగో నీ కృపలను ఇంకా బలపరుచుకోమని, సేవలు ఇంకా ప్రభా ఇచ్చించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ప్రతి ఒక్కరికి నా ప్రభా ఇదిగో నమ్మకమైన బలమైన దాసుడు అని అనిపించుకోవడానికి సహాయం దయచేయండి నా ప్రభా. ఇదిగో నీ జ్ఞానంతో నింపండి నా ప్రభా. ఇదిగో లోకానుసారంగా నా ప్రభా ఇదిగో జరిగిస్తున్న ప్రతి కార్యాలను ప్రభా ఖండిస్తున్న తండ్రి, నీ చిత్తాన్ని నెరవేర్చడానికి నా ప్రభా, నీ రాజ్య వ్యాప్తి కొరకు నా ప్రభా ఇదిగో ప్రయాసపడడానికి నా ప్రభా ఇంకా ప్రభాను బలపరచమని. ఇదిగో నా తండ్రి ఏలియానైతే నా ప్రభా కృషించిపోయినప్పుడు నా తండ్రి నువ్వు ఇచ్చి నా ప్రభా నువ్వు బలపరిచిన ప్రభా, ఇదిగో నా తండ్రి నీ సన్నిధిలో ఎట్టి రీతిగా నా ప్రభా ఇదిగో బలపరుచుకున్న ప్రభా అనేక అనేక మంది నా ప్రభా ఆశీర్వదించడానికి ప్రభా రాజులు నిలబెట్టడానికి నువ్వు ఎలాగైతే ఆ బిడ్డను వాడుకుని ఉన్నావు నా ప్రభా, అట్టి రీతిగా నా ప్రభా నీ బిడ్డను బలపరిచి దీవించమని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాను ప్రభా.
ప్లాస్టిక్ సాకు ఉందా చూడండి. ప్లాస్టిక్ సాకు ఉందా చూడండి.
ఇచ్చిన సేవనంతను దీవించిన ప్రభా, ఇచ్చిన సంఘాలు దీవించండి అయ్యా, సంఘ బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి ప్రభా.
ఉంటాయా అన్నీ?
ఇంకా చేయబోయే ప్రతి కార్యములు నా ప్రభా నువ్వుండి నా తండ్రి నీకు మహిమకరంగా నడిపించుకోమని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. ఇదిగో సంఘాన్ని బిడ్డలు ప్రభా, ఈ బిడ్డలు ఎంతగానో ప్రేమించిన ప్రభా, నీ సేవకుని ఎంతగానో ప్రభా ఇదిగో గౌరవిస్తున్న దాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. బిడ్డలను కూడా దీవించండి ఆశీర్వదించండి నా ప్రభా. ఇదిగో కుటుంబాలు గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. ఇదిగో బిడ్డలు వేరే తండ్రి పని పాటలను తోడయ్యండి నా ప్రభా. ఇదిగో రాకపోకలను తోడయ్యండి ప్రభా. ఇదిగో బిడ్డలు చదువు విషయంలో తోడయ్యండి ప్రభా. సమయోచితమైన జ్ఞానాలు బిడ్డలుగా అనుగ్రహించండి అయ్యా.
అలా కాదండి, అలా కాదు. ఒత్తు కింద
ఆరోగ్య విషయంలో కార్యాలు జరిగించండి ప్రభా. ఆర్థిక ఇబ్బందులు కార్యం జరిగించండి అయ్యా. ప్రతి విషయంలో నా ప్రభా ఇదిగో నీ అందు నమ్మకముగా నా ప్రభా ఉండి జరుగుచుండగా నా తండ్రి నడుస్తూ ఉండగా నా ప్రభా ఇదిగో నీ కార్యం నడిపించమని ప్రతి ఒక్క బిడ్డని హెచ్చించమని సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను అయ్యా. కూడికినంతని నీకు మహిమకరంగా నడిపించుకోండి అయ్యా.
వేసి పెట్టండి, వేసి పెట్టండి.
ఇదిగో దీనాలు నా ప్రార్థన ఆలకించండి అయ్యా.
ఆగిపోతుంది.
ఇదిగో నా ప్రభా ఇదిగో వేడుకను ప్రభా పుట్టినరోజు వేడుకను జరిపించుకుండగా నా తండ్రి నీ కృపా కాపుదల దయచేసి నా ప్రభా ఇదిగో నా తండ్రి నా ప్రభా నీ మెండైన నిండైన దీవెనతో ఆశీర్వదించి నీ కార్యం గొప్పగా జరిగించుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈ యొక్క సమయంలో ప్రార్థించిన బిడ్డలందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మీరు చూపించేటువంటి ఆప్యాయత ప్రేమను బట్టి ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, దయతో మీరు అందరూ ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క మరి సేవకుడిగా గుర్తించి వారి యొక్క మరి శుభదినాన్ని, మరి ఇది నాది కాదు కానీ శుభదినము, సంఘానికి శుభదినము, సంఘ బిడ్డలందరికీ కూడా మరి ఆశీర్వాదకరం. దేవుడు ఇంకా మరి బలాన్ని ఇచ్చి, జ్ఞానం ఇచ్చి, తెలివిచ్చి, వివేచన ఇచ్చి మరి ఇంకొన్ని సంవత్సరాలు ప్రభు సన్నిధానంలో నడిపించేలాగా మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలి. ప్రభు పేరిట మనం చేస్తూ దయతో ప్రార్థన చేసుకుని తండ్రి యొక్క కుమారుని యొక్క ఈ పరిశుద్ధాత్మ నామములో ఈ యొక్క కేక్ ఎంతైతే మధురంగా ఉందో మన జీవితాలు అంత మధురంగా, సంఘము మధురకరంగా ఉండడానికి సహాయం చేయమని యేసు అత్యున్నతమైన పరిశుద్ధమైన దివ్యమైన నామములో ప్రార్థన చేస్తూ తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో ఈ కేక్ని కట్ చేస్తూ ఉన్నాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
మరి ఈ సమయంలో మరి అమ్మ మీరు పెట్టండి కొంచెం కొంచెం,
మీరు పెట్టేసారా?
అలాగే కొంచెం కొంచెం.
Happy birthday to you.
పెట్టండి.
పెట్టండి
అందరూ పెట్టండి.
ఇప్పుడా?
Happy birthday to you పెడుతున్నా.
గట్టిగా సౌండ్.
బాంబులు పేల్చినట్టు వెళ్తున్నావే, గాలి కొండ వదలం కానీ.
అమ్మ కొంచెం thank you అమ్మా. మరండి, ఇంకెవరు ఉన్నారా?
మిస్సమ్మ గారు పెట్టారా?
రండి.
ఇంకెవరు వెనకాల?
Happy birthday to you అయ్యారు.
మీరు కూడా వచ్చారు, రండి. ఉన్నారు కదా, అందరూ
ఎక్కువ చేస్తున్నారు.
ఎక్కువ పెడుతున్నారు. ఉందండి.
లేదు, పెట్టేసాను
వెళ్ళండి.
వెళ్ళండి.
రాత్రి.
అటు చూడు.
ఇవాళ పుట్టినరోజు అసలనే.
Very good. Super.
వెళ్ళండి గమ్ముని.
నువ్వు చెప్పానా?
అదంటే డాడీ.
గుడ్డలు మీ అమ్మ చాలా సంతోషం.
ప్రార్థన చేస్తున్నాను.
పరిశుద్ధానికి వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను బట్టి నీకు వందనాలు, వారు చూపించిన ప్రేమను బట్టి నీకు వందనాలు. నాయన బిడ్డలందరినీ మీరు దీవించి ఆశ్రయించి ఎంతైతే ఖర్చు పెట్టారో ఆకాశం వరకు నింపి పట్టణాన్ని కుమ్మరింపు దయచి దీవెన ఆశీర్వాదాలతో నింపి నడిపించి సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేసి దీవించి ఆశీర్వదిస్తున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ఇప్పుడు మన తండ్రి దయ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ సహవాసం కూడి చేసిన బిడ్డలందరికీ వాక్యం సదా పరిశుద్ధులకు సదా దేవుడు కృప తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్. ఇది చేసుకుంటే రాదు ఇప్పుడు.
వేసుకోవాలండి. అసలు ముందే వేసేసుకోమంటాం, వేసేసుకోండి.
మనకి ఇది సైజు
ఇది
ఏమో
తెలీదు.
చేయండి సరిపోద్ది ఇలాగ అమ్మాయి.
కాదు, వేసుకుంటారు.
మోహన్ రావు గారు ఉన్నప్పుడు తెచ్చిన జ్ఞాపకం చేసుకునే వాళ్ళు అయ్యా తీసారండి మరి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి. ఆపేదే.
మళ్ళీ తీద్దరు కానీ ఇంకెంత.